పని అని అట్లా ప్రార్థన చేయడం ద్వారా ఈ సంవత్సరానికి అలాగే సరిగ్గా ఇరవై మంది లక్ష లక్ష చొప్పున వారు కలిగినట్లుగా ఇవ్వడం ద్వారా ఆ పనిని ప్రారంభించారు. అందును బట్టి మనం ప్రభును స్తుతిద్దాం. Praise the lord, హల్లెలూయా. కనుక అలా కొనసాగుతున్న పనిని దేవుడు జెరుబ్బాబెలు చేతులు పునాదులు వేసినవి జెరుబ్బాబెలు చేతులే ముగింపు చేస్తాయి. కనుక అయ్యగారు మొదలుపెట్టారు, దేవుడు ఆశీర్వదిస్తారు, పనులు అలాగున సంపూర్తి చేస్తాడని నమ్మి మనం ప్రభువును స్తుతిద్దాం. Praise the lord, హల్లెలూయా. అందరూ దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఈ సమయమందు నారాయణఖేడ్లో పరిచయం చేస్తున్న దేవుని దాసుడు జయరాజయ్య గారు ముందుకు వచ్చి ఈ కానుకల కొరకు ప్రార్థన చేయాల్సిందిగా ప్రభు పేరిట ఆహ్వానిస్తూ ఉన్నాం. Praise the lord, hallelujah. అందరం ప్రభు స్తుతిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. Praise the Lord, hallelujah, hallelujah, hallelujah.
దేవుడికి వందనాలు. నాకు సమయం ఇచ్చిన గారికి వందనాలు. దేవా నిజమే ప్రభా, మీ దాసుడు తండ్రి దేవా మరి సంఘాన్ని నాయన తండ్రి, అవును ప్రభా హిజ్కియా నాయన తండ్రి ఏ రీతిగా ప్రభా సంఘం పట్ల ప్రేమ కలిగి ఉన్నప్పుడు తండ్రి తిరిగి ఆయుష్ను ఆరోగ్యాన్ని పొందుకున్నట్టుగా తండ్రి, మరి అట్లాగే ప్రభా నీ దాసులు కూడా తండ్రి నీ నిర్మాణం నిమిత్తమే ప్రభా ఎంతగానో తండ్రి వారి వారి అవసరతలు అక్కర్లు ఎన్ని ఉన్నా కూడా ప్రభా తండ్రి యెరూషలేమా నిన్ను ప్రేమించి వారు వర్ధిల్లుదరని నీ మాటను బట్టి ప్రభా వారి కుటుంబంలో ఏ బాధలున్న సంఘాన్ని ప్రభా ప్రేమించి వరిచిన కానుకలకై మరి అట్లాగే ఈ రోజు ఆయన ఈ కూడికల తండ్రి ఎంతమంది ప్రభా గుప్పులు గుప్పి ప్రభా వారి వారి తండ్రి నిజంగా దేవుడా అవును కానుకలు ఇచ్చి ఉన్నారు తండ్రి, వారికి రావాల్సిన దీవెన నిశ్చయంగా మీరు దయచేసి ఓ నీ దయాన్ని కనికరం ఉంచమని తండ్రి, అవును ప్రభా వారిని నిండాలుగా మీరు ఆశీర్వదించమని మరి ముందున్న సమయాన్ని కూడా ప్రభా నీ చేతికి అప్పచెప్తూ నన్ను నేను తగ్గించుకుని నామాన్ని హెచ్చిస్తూ యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. Thank you pastor గారు. Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క వర్తమానం వినడానికి మనం మనం సిద్ధపరచుకుందాం. ఆయా స్థలాలను తిరగకుండా పిల్లల్ని మీరు స్వాధీనపరచుకోండి. సావధానంగా దేవుని మాటలు వినడానికి మనం సిద్ధపడదాం. వర్తమానం వినడానికి ప్రైజ్ the lord. అయ్యగారు వర్తమానం ఇవ్వడానికంటే ముందుగా అమ్మగారు సాక్ష్యం చెప్తారు. మనం సావధానంగా ఈ మాటలు మనం విందాం. అమ్మగారికి ఈ సమయాన్ని ఇస్తున్నాం. అమ్మగారు వస్తుండగా దేవుని మహిమార్థమై చప్పట్లు కొట్టి ప్రభువును ఘనపరచుదాం. Praise the lord, hallelujah.
దేవుడికి స్తోత్రాలు, అందరికీ వందనాలు. మరి నాకు ఈ సమయాన్ని ఇచ్చిన అయ్యగారికి, వేదిక మీద దైవజనులకు అందరికీ నా ప్రత్యేక వందనాలు.
నేను దేవుణ్ణి అంగీకరించిన తర్వాత నేను అనుకున్నాను, నేను ఏ కొత్త స్థలానికి వెళ్ళినా కానీ నా సాక్ష్యాన్ని పంచుకోవాలని నేను దేవుడి దగ్గర ఒక నిబంధన చేసుకున్నాను. మరి ఈ మాటని మరి స్థానిక పాస్టర్ గారికి చెప్పినప్పుడు నాకు సమయం ఇచ్చారు. అందుని బట్టి నేను స్తుతిస్తున్నాను. నేను రక్షణ దేవుడి దగ్గరికి నేను ఎలా వచ్చానో చిన్న రక్షణ సాక్ష్యం మాత్రమే పొం పంచుకుంటాను మీతో. నా పేరు హదస్స, చొప్పదండి మాది, ఆమోసయ్య గారి భార్యని తెలుసు అనుకుంటాను అందరికీ. మరి ఎనభై రెండులో నాకు మా అయ్యగారితో వివాహం అయింది. వివాహం అయ్యే నాటికి మా మా అయ్యగారికి హైదరాబాద్లో బాలానగర్లో చాలా పెద్ద కంపెనీ ఉండేది. స్పేర్ పార్ట్స్ తయారు చేశారు అల్విన్ కంపెనీకి, మిగతా కంపెనీలకి. తర్వాత ఎనభై నాలుగులో నాకు ఒక చిన్న ఉద్యోగం వచ్చింది గవర్నమెంట్లో. నేను ఆదిలాబాద్లో కలెక్టరేట్లో జూనియర్ అసిస్టెంట్గా నాకు పోస్టింగ్ వచ్చింది. నేను అక్కడికి వచ్చేసిన తర్వాత ఇక మా పాస్టర్ గారు కూడా మరి అక్కడ ఉండలేక ఆ కంపెనీ అంతా తీసుకొని ఆదిలాబాద్ వచ్చేసారు. ఆదిలాబాద్ వచ్చేసిన తర్వాత ఆయన వర్క్షాప్లో, మాకు సొంతంగా వర్క్షాప్ ఉండేది. వాషింగ్ మిషన్లు, కూలర్లు, అల్మారాలు, మరి గేట్లు తయారు చేసేవారు. చాలా బాగా నడిచేది. ఆ క్రమంలో మరి స్మా చిన్న తరహా పరిశ్రమల శాఖ నుంచి మరి మరి ఎస్బీఐ బ్యాంక్ నుంచి లోన్ తీసుకున్నారు. చాలా బాగా నడిచేది. ఆ నడిచే క్రమంలో మా పాస్టర్ గారికి ఒక ఆలోచన వచ్చింది, ఇంకా షాపు బాగా నడవాలంటే మనం ఒక స్కీమ్ పెడదాం అని ఒక స్కీమ్ ప్రారంభించారు. ఆ స్కీమ్ ఏంటంటే ఒక పదివేల వస్తువు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వగానే వస్తువు ఇచ్చేసేవారు. అలా ఆ స్కీమ్ పెట్టిన తర్వాత దాదాపు మా దగ్గర ఉన్న పెట్టుబడి అంతా కూడా ఆ వస్తు రూపేణ అందరికి ఇచ్చేస్తే, మళ్ళీ మా దగ్గర వర్క్షాప్లో మరి సామాన్ తయారు చేయడానికి మా దగ్గర డబ్బులు లేని క్రమంలో మరి బయట నుంచి మరి పది రూపాయలకి ఐదు రూపాయలకి వడ్డీ తీసుకొచ్చారు. మరి మా డబ్బంతా బయట ఉండిపోయింది, కానీ మళ్ళీ తిరిగి వసూలు చేసుకోలేకపోయాం. దాదాపు ఎనభై తొమ్మిదో సంవత్సరానికల్లా ఇరవై లక్షలు అప్పైపోయింది. మరి బ్యాంక్కి ఇన్స్టాల్మెంట్ కట్టలేదు కాబట్టి బ్యాంక్ వాళ్ళు వచ్చి మరి షాపు మూసేశారు. కరెంటు వాళ్ళు కరెంటు తీసేశారు. మరి పనిచేసే వాళ్ళు జీతాలు ఇవ్వలేదని మాట్లాడారు, ఆపేశారు. కానీ ఇరవై లక్షలు బయట నుంచి తీసుకొచ్చిన అప్పు ఎనభై తొమ్మిది తొంభై ఎనభై తొమ్మిదో సంవత్సరంలో అంటే అప్పుడు ఇరవై లక్షలు అంటే చాలా పెద్ద మొత్తం. ఇరవై మంది నుంచి తీసుకున్నారు. మరి ఆ క్రమంలో మరి చాలామంది మా బంధువులందరూ చాలా పెద్ద ధనవంతులు, అందరూ ఉద్యోగస్తులే. మా తరపు వాళ్ళు కానీ మా అయ్యగారి తరపు వాళ్ళు కానీ ఎవరిని అడిగినా కానీ సహాయం చేయలేదు.
దాదాపు మా ఉన్న ఆస్తి అంతా కూడా అమ్మేసినా కానీ అప్పులు కొద్దిగా కూడా సరిపోలేదు. మరి ఈ స్థితిలో మా పాస్టర్ గారు మరి చాలా దిగులు పడిపోయి ఒకరోజు ఇక ఏం చెప్పాలో అప్పుల వాళ్ళకి సమాధానం చెప్పలేక ఒకరోజు మరి చనిపోదామని అనుకున్నారు. మళ్ళీ ఆ క్రమంలో మేము ఆదిలాబాద్లో ఉండేవాళ్ళం. అక్కడ ఒక చిన్న అడవి ఉండేది. ఆ అర్ధరాత్రి అక్కడికి వెళ్ళిపోయి మరి ఎలా చనిపోదామా అని అనుకున్న క్రమంలో మరి ఒక పాస్టర్ గారు, ఆగస్టీన్ అనే ఒక పాస్టర్ గారు అంట అర్ధరాత్రి పన్నెండున్నర ఒంటి గంటలకి ఆ దారిన వెళ్తూ ఉంటేనంట దేవుడి స్వరం అతనికి వినిపించిందంట. అదిగో అక్కడ ఎవరో చనిపోతున్నారు, మరి అతనికి నా సువార్త చెప్పు అన్నప్పుడు ఆ పాస్టర్ గారు ఇప్పుడు ఈ అర్ధరాత్రి స్వరం ఎక్కడి నుంచి వినపడుతుందా అని వినలేదంట. కొంచెం ముందుకెళ్ళేటప్పటికి ఆ పాస్టర్ గారు సైకిల్ మీద వెళ్తున్నారంట. రెండు టైర్లు పంచర్ అయిపోయాయంట. పంచర్ కాగానే ఆయనకు అర్థమైపోయింది, నిజంగానే దేవుడి స్వరమే, ఇక్కడ ఎవరో ఉన్నారు, దేవుడు వాళ్ళకి సువార్త అందించమంటున్నారని సైకిల్ అక్కడ పెట్టి లోపలికి వచ్చేటప్పటికి మా పాస్టర్ గారు అక్కడ కూర్చొని ఉన్నారంట. మీరు చనిపోదాం అనుకుంటున్నారు కదా అన్నప్పుడు మా పాస్టర్ గారు అవునండి నిజమే అని తన పరిస్థితి అంతా చెప్పారంట. చెప్పినప్పుడు ఆ పాస్టర్ గారు అన్నారంట, అలా చనిపోవడానికి వీలు లేదు, యేసు ప్రభు అనే మంచి దేవుడు ఉన్నాడు, నువ్వు అతన్ని నమ్ముకొని సమస్యలన్నీ తీరుతాయని చెప్పినప్పుడు మరి అర్ధరాత్రి ఇంటికి తీసుకొచ్చేసి వదిలేసి మళ్ళీ ఉదయమే ఒక ఈ బైబిల్ గ్రంథాన్ని తీసుకొని మా ఇంటికి వచ్చేసి మరి ఇట్లా యేసు ప్రభు గురించి సువార్త అందించి ఎలా ప్రార్థన చేయాలి, మరి ఎలా ప్రార్థన చేస్తే దేవుడు ఎలా సహాయం చేస్తాడో అన్నీ వివరించి మరి అలా ప్రార్థన చేయడం నేర్పించారు. మా పాస్టర్ గారికి మరి ఈ బైబిల్ చదువుతున్నంతసేపు నెమ్మదిగా ఉండేదంట. తర్వాత బైబిల్ చదవటం మానేయంగానే మరి అప్పులోళ్ళు వచ్చేవాళ్ళంట. దేవుణ్ణి నమ్ముకున్నాం కానీ మా స్థితిగతులు ఏమీ కూడా మారలేదు. మరి మూడు నెలల్లోనే దేవుణ్ణి అంగీకరించారు, బాప్తీసం తీసుకున్నాడు, పరిచర్య ప్రారంభించటం మొదలుపెట్టారు. కానీ మరి మా అప్పుల సమస్య అయితే అప్పుల సమస్యగానే ఉంది. రోజు అప్పుల వాళ్ళు వచ్చి మరి మమ్మల్ని అడుగుతూనే ఉండేవాళ్ళు. నేను గవర్నమెంట్ ఉద్యోగస్తురాలిని కాబట్టి మా పాస్టర్ గారి అప్పులన్నిటికీ కూడా నేనే షూరిటీ సంతకం పెట్టాను. ఆ క్రమంలో ఒక నాలుగైదు నెలల తర్వాత మా పాస్టర్ గారు ఒకరోజు చెప్పకుండా మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అప్పటికి నాకు ఇద్దరు పిల్లలు, మూడేళ్ల పాప, రెండేళ్ల బాబు. నాకు అక్కడ గవర్నమెంట్ క్వార్టర్ ఇచ్చారు. ఎక్కడికి వెళ్ళింది నాకు తెలియదు, కానీ మరి తర్వాత తెలిసింది ఒక నాలుగైదు నెలల తర్వాత మా పాస్టర్ గారు విజయవాడ బైబిల్ గుణదలలో కాలేజీకి వెళ్ళారని. మా ఆఫీసర్ ఒక ఆయన క్రైస్తవుడు, ఆ కాలేజీలో ఉన్న చదువుకున్న పిల్లలకి సహాయం చేయటానికి అప్పుడప్పుడు వెళ్ళేవారు. మా పాస్టర్ గారు నా భర్త అని తెలిసి అక్కడ చూసి వచ్చి నాకు చెప్పారు. అప్పుడు తెలిసింది మా పాస్టర్ గారు మరి అక్కడ బైబిల్ కాలేజీ ట్రైనింగ్లో ఉన్నారని. అలా వదిలిపెట్టి వెళ్ళిన క్రమంలో మరి అప్పుల వాళ్ళైతే నన్ను రోజు వచ్చి విసిగిచ్చేవారు. మీ ఆయన దొరకడం లేదు కానీ అప్పులు నువ్వు కట్టు, అప్పులు నువ్వు కట్టు అన్నప్పుడు మరి ఆ స్థితిలో మరి మా నాన్నగారు వచ్చి అప్పుల వాళ్ళందరికీ షూరిటీ ఇచ్చేసి వెళ్ళిపోయారు.
మా నాన్నగారు అంటే రాకముందైతే మరి రోజు మరి నేను అక్కడ కలెక్టరేట్లో ఉద్యోగం చేసేదాన్ని. మా బాబునేమో మా అమ్మకి ఇచ్చేసాను, పాప నేను మాత్రమే ఉండేవాళ్ళం. ఉదయాన్నే గబగబా పని చేసుకొని మా పాపని స్కూల్లో వదిలేసి ఆఫీస్కి వెళ్ళేదాన్ని. మళ్ళీ ఆఫీస్ నుంచి స్కూల్కి వెళ్ళి అన్నం తినిపించేదాన్ని. ప్లే స్కూల్ హాఫ్ డేనే ఉంటుంది. మరి మా పాపని తీసుకొచ్చుకుంటే నాకు ఇంట్లో చూసేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఆ స్కూల్లోనే ఒక ఆయాని మాట్లాడుకున్నాను డబ్బులకి. నా ఆఫీస్ అయ్యేంత వరకు ఆ అమ్మ ఉంచుకునేది మా పాపని. ఆఫీస్ ఐదు గంటలకు అయిపోతే మళ్ళీ నేను స్కూల్కి వెళ్ళి మా పాపని తీసుకొని ఇంటికి వచ్చేదాన్ని. నేను ఇంటికి వచ్చేటప్పటికి అప్పుల వాళ్ళు కరెక్ట్గా మా ఇంటి చుట్టూ, అక్కడ మా ఇల్లు రోడ్డుకు కనిపిస్తూ ఉండేది. మా ఇంటి ముందు ఒక వేప చెట్టు ఉండేది, దాని చుట్టూ అరుగు ఉండేది పల్లెటూళ్ళలాగా. అప్పుల వాళ్ళందరూ అక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. ఈమె ఆఫీస్ నుంచి ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఎట్లా అప్పు అడగాలి అని వాళ్ళని చూడంగానే, మా పాపని తీసుకుని ఆ రోడ్డు మీదకి రాగానే వాళ్ళని చూడంగానే నాకు చాలా భయం వేసేది. ఇప్పుడు కనుక నేను ఇంటికి వెళ్ళానంటే వాళ్ళు నన్ను ఊరుకోరు, అరుస్తారు, మీ ఆయన ఏడంటాడు, ఎప్పుడు కడతావని బాగా గొడవ చేస్తారని వాళ్ళకి భయపడి నేను వెనక్కి వెళ్ళిపోయేదాన్ని. తొమ్మిది తొమ్మిదిన్నరకి బాగా ఎక్కడ రోడ్డు మీద కూర్చునేదాన్ని, పార్కులో కూర్చునేదాన్ని. తొమ్మిది గంటలప్పుడు మళ్ళీ మా పాపను ఎత్తుకొని మళ్ళీ నేను వచ్చేటప్పటికి ఇంకా అప్పుల వాళ్ళు అక్కడే ఉండేవాళ్ళు. నాకు వాళ్ళని చూస్తే చాలా భయం వేసేది. మా ఇంటి వెనుక ఒక తలుపు ఉంటే మెల్లగా తలుపు తీసుకొని లోపలికి వచ్చేదాన్ని. ఆ ఇంటి ముందు తలుపులో నుంచి ఆ పొక్కలో నుంచి చూసేదాన్ని. ఇంకా అప్పులోళ్ళు అక్కడేనే ఉండేవాళ్ళు. పొద్దున్న వండుకున్న అన్నం తింటే గిన్నెలు చప్పుడైతే అప్పులోళ్ళు వచ్చి దెబ్బ దెబ్బ తలుపులు కొడతారేమో. ఆ వీధిలో ఉన్న వాళ్ళందరూ, మాదంతా ఎన్జిఓస్ కాలనీ, అంతా ఎంప్లాయీసే. వాళ్ళందరి ముందు నాకు ఎంత షేమ్ అనిపిస్తుంది. లైట్ వేసాను అనుకో, ఆ తలుపు సందులో నుంచి లైట్ బయటకు కనిపిస్తే అప్పులోళ్ళు వచ్చి తిడతా కొడతా, తలుపులు బాదుతారేమో, నేను వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలని అలా మా పాపని ఇలా హత్తుకొని అలా నాలుగు రోజులు గడిపాను. అలాంటి స్థితిలో మరి ఒకరోజు మా నాన్నగారికి చెప్పినప్పుడు మా నాన్నగారు వచ్చేసారు. అప్పుల వాళ్ళందరికీ షూరిటీ పెట్టేశాను. ఆదిలాబాద్ నుంచి మందమర్రికి ట్రాన్స్ఫర్ చేయించుకుని వెళ్ళిపోయాను. నేను మందమర్రి వెళ్ళిన తర్వాత సంవత్సరంన్నర తర్వాత మా పాస్టర్ గారు మా ఇంటికి వచ్చారు. మా అమ్మ వాళ్ళందరూ బాగా కోప్పడ్డారు, తిట్టారు. ఇక ఈ దేవుణ్ణి ఎందుకు నమ్ముకున్నావు అన్నారు. విడాకులు ఇప్పిస్తానని నేను కూడా అన్నాను మా పాస్టర్ గారిని. మా పాస్టర్ గారు ఏమీ మాట్లాడలేదు. కానీ మరి ఒకరోజు మాత్రమే, ఆ రోజు రాత్రి మాత్రమే ఉన్నాడు. తెల్లవారి మా పాస్టర్ గారితో దేవుడు మాట్లాడాడంట. చొప్పదండి దగ్గర పరిచర్య చేయమని మాట్లాడారంట. అక్కడికి వెళ్ళిపోయారు. అప్పుడు ఫోన్లు ఉండేవి కాదు. తొంభైయో సంవత్సరంలో, తొంభై ఒకటో సంవత్సరంలో సెల్ ఫోన్లు లేవు, ల్యాండ్ ఫోన్లు ఒకటే ఉండేది. ఐదారు నెలలకి ఒక ఉత్తరం రాసేవారు, లేకపోతే ఐదారు నెలలకు ఒక పూట మా ఇంటికి వచ్చేవారు. వచ్చినప్పుడల్లా దేవుడి గురించి చెప్పేవారు. దాదాపు నా జీతం అంతా, సగం జీతం ఏమో మా పాస్టర్ గారు తీసుకున్న కోర్టుకు అటాచ్మెంట్ చేశారు. కొంత జీతం బ్యాంకుకి, కొంత జీతం స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కి, కొంత వడ్డీ.
ఆ రోజుల్లో జీతం కూడా చాలా తక్కువగానే ఉండేది. నాకు మిగిలింది రెండు వేలు మూడు వేలు మిగిలాయి. ఆ రెండు మూడు వేలలోనే ఒక చిన్న రూమ్ అద్దెకు తీసుకొని నేను పిల్లలు ఉండేవాళ్ళం. అన్నిటికీ కరువే. ఆ కంట్రోల్ బియ్యమే తినేవాళ్ళం, బట్టలు ఉండేవి కాదు. కనీసం ఒక బిస్కెట్ ప్యాకెట్ పిల్లలకి కొనిద్దామన్నా కానీ నా దగ్గర అసలు డబ్బులు ఉండేవి కాదు. ఎవరన్నా ఒక వ్యక్తి, నేను ఎంఆర్ఓ ఆఫీస్లో పనిచేసేదాన్ని, నేను రేషన్ కార్డ్స్ ఇష్యూ చేసేదాన్ని. మరి నేనే రేషన్ కార్డు షాపు పెట్టుకొని బియ్యం తెచ్చుకోవాలంటే బాగా షేమ్ అనిపించేది. మా పాస్టర్ గారి పేరిట ఒక రేషన్ కార్డు తీసుకొని నేను ఎవరినన్నా ఇప్పించి బియ్యం తీసుకొచ్చుకొని ఆ బియ్యమే తినేవాళ్ళం. చాలా హీన స్థితి, దీన స్థితి. ఆ స్థితిలో మరి మా అయ్యగారు అప్పుడప్పుడు ఐదారు నెలలకు ఒక పూట వచ్చి నాకు సువార్త చెప్పేవాళ్ళు. మన స్థితి ఎప్పుడు ఇలా ఉండదు, నువ్వు కూడా దేవుణ్ణి నమ్ముకో, మంచి దేవుడు అని బైబిల్ గ్రంథంలో ఉన్న మాటలన్నీ ఎత్తి చెప్పేవారు. ఆమె పెనిమిటి దేశం గవి ఆమె పెనిమిటి దేశ పెద్దలతో కూడా కూర్చుండును, ఆమె పెని పెనిమిటి గవిని యొద్ద పేరెన్నిక గలవాడై ఉండును. ఇట్లా ఎన్ని మంచి మాటలన్నీ ఎత్తి చెప్పేవారు. చెప్పి అబ్బా దేవుణ్ణి నమ్ముకో, మంచి దేవుడు అనేవాళ్ళు. ఈ ఈ క్రమంలో అప్పులు నా అప్పులు తీసుకునే క్రమంలో ఆదిలాబాద్లో నేను ఉన్నప్పుడు మా ఇంట్లో విలువైన సామాన్లన్నీ అప్పుల వాళ్ళు తీసుకున్నారు. నేను మందమర్రి వచ్చేటప్పటికి నాకు మళ్ళీ కొన్ని బట్టలు కొన్ని గిన్నెలు మాత్రమే మిగిలాయి. మా మూడేళ్ల బాబుకి చాలా అస్తమా ఉండేది. వాడిని ప్రతి నెల హైదరాబాద్ తీసుకెళ్ళి మందులు ఇప్పే మందులు తీసుకొని రావాల్సి వచ్చేది. ఆ మందులు ఫ్రిడ్జ్లో పెట్టాల్సి వచ్చేది. మా ఇంట్లో ఫ్రిడ్జ్ లేదు. ఆ పక్కింటి వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్లకి మందులు పెట్టేదాన్ని. ఆమె రెండు నెలలు పెట్టుకొని మూడో నెలలో ఉంది, మీరు ఊరికే ఫ్రిడ్జ్ మందుల కోసం వస్తుంటే నాకు ఇబ్బంది అవుతుందమ్మా, మీరు రావద్దంది. నాకు చాలా షేమ్ అనిపించింది, చాలా ఏడుపు వచ్చేసింది. ఆ రోజే మా పాస్టర్ గారు వచ్చారు. ఏమైంది అంటే మా పాస్టర్ గారితో బాగా పోట్లాడాను నేను, నీ వల్లనే ఇట్లా అయింది అని చాలా చాలా పోట్లాడిన తర్వాత నా కోపం అంతా పోయిన తర్వాత మా పాస్టర్ గారు అన్నారు, ఈ దేవుడు ఎంత మంచి దేవుడో తెలుసా, నువ్వు మనసంతా ఎత్తిపెట్టి నమ్మకం పెట్టుకొని విశ్వాసం పెట్టుకొని అడుగు, ఆయన నీకు ఇస్తే నువ్వు దేవుణ్ణి నమ్ము, లేకపోతే లేదు. నువ్వు ఇంతకుముందు దేవుణ్ణి అంగీకరించినప్పుడు మేము హిందువులము, రెడ్డిస్ము, చాలా పూజలు చేసేదాన్ని నేను. మరి నువ్వు ఆ దేవుళ్ళకి ఎలా పూజలు చేసావో ఈ దేవుడికి మనస్సంతా ఎత్తిపెట్టి అడుగు, నమ్మకంతో విశ్వాసంతో నువ్వు అడిగింది ఇస్తాడని అన్నారు. అని తెల్లారేపాటికి వెళ్ళిపోతారు. రాత్రిపూట రాత్రి వస్తారు పది గంటలకి, తెల్లారక ముందే వెళ్ళిపోతారు. తెల్లారితే భయం, మళ్ళీ అప్పుల వాళ్ళు వస్తే ఏం సమాధానం చెప్పాలని వెళ్ళిపోయేవారు. ఆయన వెళ్ళిపోగానే ఇలా మనసంతా ఎత్తిపెట్టి అడగమన్నారు కదా అని నాకు ఒక ఆలోచన వచ్చింది.
నాకు ఫ్రిడ్జ్ అర్జెంటుగా కావాలి. వెళ్ళి దారిలో ఫర్నిచర్ షాప్ ఉంటే షాప్కి వెళ్ళాను. నేను అనుకున్నాను, మా ఆయన చెప్పాడు యేసు ప్రభు అంట మంచి దేవుడు అంట, ఏది అడిగితే అది ఇస్తాడంట, అడుగుడి మీకు ఇయ్యబడును, తట్టుడి చెయ్యును, వెతుకుడి దొరుకునని మూడు మాటలు నాకు చెప్పారు ఆయన. ఇట్లా అడిగితేనంట నమ్మకం పెట్టుకొని నువ్వు ఇస్తావు అంట, అందుకే నేను ఈ షాపులోకి వెళ్తున్నా, ఈ షాపు వాడు కనుక నాకు ఫ్రిడ్జ్ ఇస్తేనే నేను నమ్ముతా, లేకపోతే లేదని మా ఆయన అడగమన్నాడు కాబట్టి అడుగుతున్నాను అని అనుకుంటూ మనసులో అలా అనుకుంటూ షాపులోకి వెళ్ళి అడిగితే ఆయన అన్నాడు, అయ్యో ఒక ఫ్రిడ్జ్ కావాలి, నేను ఇలా ఎంఆర్ఓ ఆఫీసులో అకౌంటెంట్గా చేస్తాను, నెలకు ఐదు వందలు ఇస్తాను అన్నాడు. ఆయన అమ్మ ఫ్రిడ్జ్ తొమ్మిది వేలు ఉంది, నువ్వు నాలుగు సగం కడితే ఇస్తా అన్నాడు. నేను అనుకున్నా నాలుగు వేల ఐదు వందలు కట్టే స్థితి ఉంటే నేను నిన్నెందుకు అడుగుతాను, వద్దులే అని ఇంటికి వచ్చాను. నేను అనుకున్నాను మనసులో, మా ఆయన అంట యేసు ప్రభు మంచి దేవుడు అంట, మనసు ఎత్తిపెట్టి అడిగితే ఏదైనా ఇస్తాడంట. మరి ఇప్పుడు నేను అలానే అడిగాను, ఇయ్యలేదు కదా. నేను కనుక ఇంటికి వెళ్ళేటప్పటికి ఫ్రిడ్జ్ ఇస్తే నిన్ను నమ్ముకుంటాను, మా ఆయన నిన్ను నమ్ముకున్నందుకు మా ఆయన్ని మీ ఇంటికి రానిస్తాను, లేకపోతే నేను నిన్ను నమ్ముకోను, మా ఆయనను కూడా మా ఇంటికి రానియ్యను అని బాగా కోపం ఉండేది నాకు. అలా ఆఫీస్లో పనిచేస్తున్నా కానీ నా మనసంతా ఫ్రిడ్జ్ మీదే, ఇస్తే నమ్ముకుంటా లేకపోతే లేదు. అలా అనుకుంటూ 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 ఆరైపోయింది. ఇంటికి వచ్చేటప్పటికి మా ఇంటి ముందు ఫ్రిడ్జ్ ఉంది. నాకు అప్పుడు ఇలా హల్లెలూయా అనాలని కానీ ఏమనాలని తెలియదు. అన్న కొద్దిగా పర్వాలేదులే, ఈ దేవుడు కొద్దిగా నయమే అని కొంచెమే పర్వాలేదు అని అనుకున్నాను. పూర్తిగా అంగీకరించడానికి నా మనస్సు ఒప్పుకోలేదు. ఎందుకంటే నాకు ఈ దేవుడి మీద సరైన నమ్మకం లేదు. నాకు ఇద్దరు సిఎస్ఐ ఫ్రెండ్స్ ఉండేవారు క్రైస్తవులు. నేను వాళ్ళిద్దరు ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు క్లాస్మేట్స్. అప్పుడప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ నాన్న తాగేవాడు, వాళ్ళ అమ్మ అరిచేది, వాళ్ళ పిల్లలు చదువులో ఉండేవాళ్ళు కాదు. రోజు వారమంతా తప్పులు చేసి, ఎన్ని తప్పులు చేసినా ఆదివారం గుళ్ళోకి వెళ్ళి తప్పైంది దేవుడు అంటే తప్పులు క్షమిస్తాడంట దేవుడు అని వాళ్ళు నాకు చెప్పారు. చెప్తే ఇదేంటి, ఎన్ని తప్పులు చేసినా క్షమించి తప్పైంది దేవుడు అంటే క్షమిస్తారంట. క్రైస్తవులు అంటే ఎట్లా ఉండాలి, ప్రేమ ఉండాలి, ప్రేమ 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 అంటారు. వీళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళినా ఇదే పోట్లాడుతుంటారు. నేను నాకు నాకు అసలు ఈ దేవుడు ఇష్టం లేదు, నేను నమ్ముకోను అన్నాను. అంటే మా పాస్టర్ గారు చెప్పారు, అలా అలా అనకు నువ్వు, అందరూ అలా ఉండరు, ఎవరైతే నీతిగా న్యాయంగా నడుస్తారో వాళ్ళని దేవుడు తప్పకుండా దీవిస్తాడు, నువ్వు అలా అనొద్దన్న నాకు చాలా వాక్యాలన్నీ ఎత్తి చూపి చెప్పినప్పుడు కొద్దిగా కొద్దిగా నేను మారటం మొదలుపెట్టాను. ఆ క్రమంలో ఒకసారి నన్ను మరి దశం భాగం ఎలా ఇవ్వాలి అని నేర్పించారు. ఇలా ఆయన మీద ఆధారపడి అడిగినప్పుడు మరి ఫ్రిడ్జ్ ఇచ్చాడు కదా అని ఫ్రిడ్జ్ సాక్ష్యం మా పాస్టర్ గారు చెప్పినప్పుడు నాతోటి అన్నారు, మరి ఫ్రిడ్జ్ ఇచ్చిన దేవుడు అన్ని ఇయ్యడా అన్నాడు.
నాకు అప్పటి వరకు ఆలోచన రాలా, అలా అడగాలన్న ఆలోచన నాకు రాలేదు. తర్వాత నువ్వు అలానే అన్నీ అడుగు, నువ్వు ఏం అడిగినా మనసు ఎత్తి పెట్టి అడుగు, ఇస్తారు నమ్మకం పెట్టుకొని అన్నారు. నాకు అనిపించింది ఫ్రిడ్జ్ ఇచ్చాడు కదా అన్నీ ఇస్తాడని. నాకు అప్పుడు ఆలోచన వచ్చి నా అవసరతలు అక్కర్లు అన్నీ అడగడం మొదలుపెట్టాను. కూరగాయలు లేవనుకోండి, మా ఆయన ఎక్కడున్నాడో నీకు తెలుసు కదా, నీ పరిచర్యలో ఉన్నాడు కదా, ఇద్దరు పిల్లలు, నేను ఆఫీస్కి వెళ్ళాలి, వంట చేయాలి, పెట్టాలి, పోవాలి, బజార్కి ఎవరు వెళ్ళి కూరగాయలు తీసుకొస్తారు, కూరగాయలు పంపించనేదాన్ని. ఇలా నడుస్తూనే మోకాళ్ళ మీద ఉండేదాన్ని కాదు, బైబిల్ చదివేదాన్ని కాదు, ప్రార్థన చేసేదాన్ని కాదు, కొంగేసుకునేదాన్ని. వెంటనే కూరగాయల బండి వచ్చి ఇంటి ముందుకు వచ్చేది. కూరగాయలు కొనుక్కునేదాన్ని, వంట చేసేదాన్ని. అబ్బా, ఆ ఊరు మందమర్రి, మేము పుట్టి పెరిగిన ఊరు. ఆటోకి వెళ్ళడానికి డబ్బులు ఉండేవి కాదు. పది రూపాయలు ఆటోకి పెట్టడానికి నా దగ్గర డబ్బులు ఉండేవి కాదు. అబ్బా, ఆ ఇంట్లో పని అంతా నేనే, పని మనిషిని పెట్టుకోవటానికి డబ్బులు లేవు. అంతా పని చేసి చేసి ఆఫీస్కి వెళ్ళేటప్పటికి అలసిపోయేదాన్ని. అబ్బా, ఇప్పుడు బస్ స్టాండ్కి అంత దూరం నడవాలి కదా, అబ్బా ఒక ఆటో పంపవా అనేదాన్ని. బుర్రున ఆటో వచ్చి నిలబడేది. వాడు డబ్బులు అడిగేవాళ్ళు కాదు, మేడం గారు మీకు ఉన్నప్పుడు ఇవ్వండి అనేవాడు. బాగా సంతోషం అనిపించి బస్సు ఎక్కేదాన్ని. బస్సులో పదిన్నరకి ఆఫీసులో, అక్కడి నుంచి ఇరవై కిలోమీటర్లు మంచిర్యాలకి వెళ్ళాలి నేను. బస్సు ఎక్కేటప్పటికి బస్సు నిండా జనం, ఆఫీస్ టైం కదా. అబ్బా, పని చేసి చేసి అలసిపోయా, నేను ఎంత పని చేశానో నీకు తెలుసు కదా, నేను అరగంట నిలబడాలి, నాకు అస్సలు ఓపిక లేదు, సీట్ ఇప్పి అనేదాన్ని. నాకు ఎంత అద్భుతం అనుకున్నారమ్మా. పక్కన వాళ్ళు లేసి అమ్మ కూర్చోమనేవారు. అప్పుడు హల్లెలూయా అని కూడా తెలియదు నాకు. ఎంత సంతోషం అంటే అబ్బాయి దేవుడు బాగున్నాడు, దేవుడు బాగున్నాడు. ఇక మా సారు బాగా కోపిష్టి. మా సారు లేట్ అయితే ఇగో అరగంట లేట్ అయింది, ఎందుకైందో తెలుసు కదా, నేను వెళ్ళి సంతకం పెట్టి కుర్చీలో కూర్చొని రిలాక్స్ అయ్యేంతవరకు మా సారు రావద్దు. మా సారు వచ్చేవాడు కాదు. నేను కూర్చొని రిలాక్స్ అయ్యాక అరగంటకి మా సారు వచ్చేవాడు. హల్లెలూయా. పిల్లలకి జ్వరం వస్తే ఐదు గంటలకే హాస్పిటల్కి తీసుకెళ్ళేదాన్ని. మా పాస్టర్ గారు మా ఇంటికి ఐదు ఆరు నెలలకు ఒక్క పూట వచ్చేవారు. అలా కనపడి వెళ్ళేవాళ్ళు అంతే. ఐదింటికే హాస్పిటల్కి వెళ్ళాలని నీకు తెలుసు కదా, మా సార్ అడిగితే పర్మిషన్ ఇయ్యడు, మా సారే ఐదు గంటలకు వెళ్ళిపోవాలనేదాన్ని. ఆయన ఐదు గంటలకు వెళ్ళిపోయేవాడు, ఆయన వెనక నేను వెళ్ళిపోయేదాన్ని. ఎంత అర్థమైపోయిందంటే అసలు మా పాస్టర్ గారు ఒకసారి వచ్చినప్పుడు చెప్పాడు. నేను అన్నాను, మా పాస్టర్ గారు ఒకసారి వచ్చినప్పుడు నాకు ఒక యాభై రూపాయలు అవసరం ఉన్నాయి అయ్యగారు, నాకు ఒక యాభై రూపాయలు కావాలన్నాను. మా పాస్టర్ గారు పాపం లేవేమో ఏం మాట్లాడలేదు.
ఏం మాట్లాడు. సాయంత్రం నేను ఆఫీస్కి వెళ్ళిపోయాను, అడగలేదు. వచ్చాక మళ్ళీ నాకు యాభై రూపాయల సంగతి గుర్తొచ్చింది. ఇదిగో ఇట్రా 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 ఒక మాట చెప్తాను, బైబిల్ గ్రంథంలో ఏముందో ఒక తెలుసా? నిన్ను సృష్టించిన వా-, నిన్ను సృజించిన వాడే నీకు భర్త అయి ఉన్నాడని ఒక మాట ఉంటుంది. నువ్వు ఇంకా బైబిల్ చదవలేదు కదా? అవును చదవలేదు, నీకు తెలియదు కదా. ఈ లోకరీతిగా ఉన్న నన్ను నువ్వు భర్త అనుకుంటున్నావు, కానీ నేను యాభై రూపాయలు అడిగితే నేను ఇయ్యలేకపోయాను. చూడు, నువ్వు ఆయన్ని భర్తగా చేసుకో. ఆయన్ని భర్తగా చేసుకోవడము అని అంటే ఆయన ఆలోచన ప్రకారం నడు. నువ్వు ఎప్పుడైతే ఆయన ఆలోచన ప్రకారం నడుస్తావో నీ సమస్యలన్నీ తీరుస్తాడని చెప్పాడు. నాకు ఇది బాగా నచ్చింది. ఎందుకో ఈయనను అడిగి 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 విసుగు, ఏది ఇవ్వడు, ఇచ్చే స్థితి లేదు. పరిచర్య చొప్పదండిలో పరిచర్య చేస్తే సైకిల్ కిరాయికి తీసుకున్న చుట్టుపక్కల గ్రామాలన్నీ సైకిల్ మీద పరిచర్య చేసేవారు. చాలా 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 హీన స్థితి, దీన స్థితి, ఒకటే జత బట్టలు. ఆ స్థితిలో ఆయన దగ్గర ఉండేవి కాదు. తర్వాత అన్నారు, నువ్వు ఇలా అడుగు, ఇలా నువ్వు దేవుణ్ణి అడుగు, దేవుడు తప్పకుండా ఇస్తాడని చెప్పాడు. ఆయన్నే నీ భర్తగా చేసుకో. భర్తగా చేసుకోవడం అంటే నువ్వు ఆయన ఆలోచన ప్రకారం నడుస్తానని నువ్వు తీర్మానం చేయి. నువ్వు తీర్మానం చేసుకొని నువ్వు అడుగు, నువ్వు అడిగింది ప్రతిదీ ఆయన ఇస్తాడన్నాడు. ఆ రోజు నుంచి నేను యేసు ప్రభువునే నా భర్తగా అంగీకరించి ఆ రోజు నుంచి నేను ఆయన ఆలోచన ప్రకారం నడవటం మొదలుపెట్టాను. నేను ఈ రోజు వరకు కూడా ఆయన ఆలోచన ప్రకారమే నడుస్తున్నాను. నేను ఎప్పుడైతే ఆయన ఆలోచన ప్రకారం నడవటం మొదలుపెట్టానో దేవుడు నాకు సహాయం చేయటం మొదలుపెట్టాడు. ఇక నాకు నాకంటూ ఒక మనసు ఉండేది కాదు. ఎక్కడికన్నా వెళ్ళాలి, దేవుడా నాకు దేవుడి గురించి అసలు తెలీదు, పరిచయం లేదు, దేవుడా వెళ్ళాలా లేదా అనేదాన్ని. ఒక స్వరం వినిపించేది, వెళ్ళు అని, వెళ్ళేదాన్ని. వద్దన్నాడు అనుకో మానేసేదాన్ని. అలా ఆయనతోటి నాకు ఇలా మాట్లాడుకోవటం అలవాటైపోయింది. ఒక మనిషితోటి మనిషి మాట్లాడుకున్నట్టే ఆయన నేను మాట్లాడుకునేవాళ్ళం. చిన్న రేకుల రూమ్ రెంట్కి తీసుకునేదాన్ని. పిల్లలు ఇద్దరు నేనే ఉండేవాళ్ళం. రాత్రి అయితే భయం వేసేది, అమ్మో ఆ రేకుల తలుపు వచ్చి ఎవరన్నా కొడతారేమోనని అలా గోడ కానుకొని కూర్చునేదాన్ని, నిద్ర పట్టేది కాదు. అబ్బా నాకు చాలా భయం వేస్తుంది, నువ్వు వచ్చి కూర్చోవా అనేదాన్ని. ఒక వ్యక్తి వచ్చి నా పక్కన కూర్చునేవాడు. ఆయన్ని చూస్తూ ఎప్పుడు నిద్రపోయేదాన్నో ఏమో. ఎక్కడికన్నా వెళ్ళాలంటే అబ్బమ్మ ఆయన లేడు కదా, నీకు తెలుసు కదా, నువ్వు నాతో రావా అనేదాన్ని. నా పక్కన ఒక వ్యక్తి నడిచినట్టు నాకు అనిపించేది.
నాకు అలా ఆయనతో సహవాసం చేయటం అలవాటైంది. ఆయన ఒక మంచి స్నేహితుడిగా నాకు అయిపోయాడు. నేను అన్నీ ఆయన్ని అడగటం మొదలుపెట్టాను. నేను అడిగినవన్నీ ఆయన నాకు ఇవ్వటం మొదలుపెట్టాడు. ఈ క్రమంలో మా పాస్టర్ గారు వచ్చినప్పుడు అన్నాడు, అబ్బా నీకు అన్నీ ఇస్తున్నాడు కదా, కొద్దిసేపు ప్రార్థన చేయొచ్చు కదా, కొద్దిసేపు బైబిల్ చదవచ్చు కదా, కొద్దిసేపు ఆయన్ని జ్ఞాపకం చేసుకోవచ్చు కదా అంటే, నేను అన్నిటికీ నాకు ఇచ్చిన ప్రతి దానికి నేను thanks చెప్తున్నాను. నాకు ప్రేయర్ చేయడానికి చూడండి టైం ఎక్కడుంది. పొద్దున్న లేవటం, వండటం, పెట్టడం, తోమటం, ఉతకటం, పోవటం, మళ్ళీ రావటం, మళ్ళీ వండటం, పెట్టడం, తోమటం, పడుకునేటప్పటికి పదకొండు అయింది. ఎప్పుడు నేను ప్రేయర్ చేయాలి అంటే మా పాస్టర్ గారు చెప్పాను నాకు, నువ్వు పనులన్నీ చేసుకునేటప్పుడు నీ మనస్సు ఏమైంది అన్నాడు. నా మనస్సు ఏమైంది? పిచ్చి పిచ్చి ఆలోచనలు. ఏమన్నా ఉందా అనుకోవడానికి? ఏయో పిచ్చి ఆలోచనతోటి పనంతా చేసుకుంటున్నానంటే ఆ పిచ్చి ఆలోచనలు అప్పుడు నువ్వు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవచ్చు కదా అన్నా. నేను దేవుణ్ణి ఏమని జ్ఞాపకం చేసుకోవాలన్నా, ఏ పని చేసినా స్తుతి స్తోత్రం ఈ రెండు మాటలు మనసులో అనుకోమన్నారు. అనుకో, ఇంకా మన సమస్యలు త్వరగా తీరుస్తాడని అన్నప్పుడు మా పాస్టర్ గారు చెప్పి వెళ్ళిపోయిన తర్వాత ఆయన మాట నాకు జ్ఞాపకం వచ్చి ఇక ప్రతి పనిలో స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం. అలా నా మనసుని నేను నా స్వాధీనంలోకి తెచ్చుకొని స్తుతి స్తోత్రం అంటానికి నాకు మూడు నెలలు టైం పట్టింది. ఆ నేను ఎప్పుడైతే ఆయన్ని స్తుతించటం మొదలుపెట్టానో నా స్థితిగతుల్లో కొద్ది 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 కొద్దిగా మార్పులు రావటం మొదలుపెట్టాయి. ఇక నేను ఇప్పటి వరకు ఆ స్తుతి స్తోత్రం అన్నది మాననే లేదు. మా పాస్టర్ గారు అలానే ఐదారు నెలలకు ఒకసారి వచ్చిపోతూ ఉండేవారు. నేను కొద్ది కొద్దిగా బైబిల్ అయితే చదవలేదు కానీ బాగా ప్రార్థన చేసుకునేదాన్ని. నా అవసరతలన్నీ అడిగేదాన్ని. నేను అడిగింది ప్రతి ఒక్కటి ఆయన నాకు ఇచ్చేసేవాడు. అలా అడిగిన కొన్ని రోజుల తర్వాత మా పాస్టర్ గారు అన్నారు, బాప్తి మరి దశం భాగం ఎలా ఇవ్వాలో నేర్పించారు, నీ సంపాదన నువ్వు దశం భాగం ఇస్తున్నావు అంటే నాకు దేవుడి గురించే తెలియదు అసలు దశం భాగం ఎట్లా ఇస్తారంటే ఎలా తీయాలో చెప్పారు. అలా తీయటం మొదలుపెట్టాను. తీసినప్పటి నుంచి కూడా సమస్యలు ఇంకా కొద్దిగా తీరటం మొదలుపెట్టాయి. ఒకసారి అనుకోకుండా మరి నేను తీయలేదు, ఒక ఇల్లు కట్టుకుంటున్నాను. మాకు చిన్న రూము, మా పాస్టర్ గారు పరిచర్య చేస్తూ ఎప్పుడు ఎవరో ఒకళ్ళని తీసుకొచ్చేవాళ్ళు. వాళ్ళు ముందు నుంచి నేను గిన్నెలు పట్టుకొని వెళ్ళాలంటే బాగా షేమ్ అనిపించేది. నేను ఒక ఇల్లు అడగటం మొదలు పెడితే దేవుడు నాకు ఒక స్థలం ఇచ్చాడు. మా నాన్నగారికి స్థలం ఉంటే ఇల్లు కట్టుకోమన్నారు. మా పాస్టర్ గారు వచ్చినప్పుడు ఇలా నాన్న స్థలం ఇచ్చారు, ఇల్లు కట్టుకోవచ్చు అంటే మా పాస్టర్ గారు కట్టుకోవచ్చు అన్నారు. ఆ ఇంటి కోసం ఆ రోజుల్లో దొంగ టేకు కట్టెలు అమ్మేవారు నైంటీ ఫోర్ నైంటీ టూలో. మా తమ్ముడు ఉండేవాడు, అది బిల్లు లేకుండానే కట్టెలు తీసుకొచ్చి గుమ్మాలు పెట్టారు, కిటికీలు పెట్టాడు.
పెడితే ఆ నెల నేను వడ్లాయనకి ఒక పదివేలు ఇవ్వాల్సి వచ్చింది. ఆ అబ్బాయి డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చేసాడు. మేడం గారు మీరు నాకు పదివేలు ఇవ్వాలి, ఇవ్వకపోతే బాగుండదని మా స్టాఫ్ ముందంతా మాట్లాడితే నాకు చాలా షేమ్ అనిపించింది. తీసుకోపో అని నాకు వచ్చింది జీతం నా చేతికి నాలుగు వేలు, నాలుగు వేలు అతనికి ఇచ్చేసా. నేను ఇంటికి వచ్చేటప్పటికి ఫారెస్ట్ వాళ్ళు వచ్చి మా ఇల్లు పట్టుకున్నారు. పట్టుకొని ఏ అమ్మా ఇంటి రసీదులు అంటే, రసీదులు నా దగ్గర ఎక్కడి రసీదులు లేవండి, ఇలా ఇంటి ముందుకు వస్తే దొంగ కట్టే అందరూ కొనుక్కుంటున్నారు కదా, నేను కూడా కొనుక్కొని పెట్టుకున్నానంటే, అందరూ వేరే నువ్వు వేరే, నువ్వు గవర్నమెంట్ ఉద్యోగస్తురాలే కదా, నువ్వు కనుక ఇప్పుడు ఫైన్ కట్టకపోతే నీ ఉద్యోగం పోతుందన్నారు. పదివేలు ఫైన్ వేశారు. మా నా దగ్గర పది పైసలు లేవు. మా నాన్నగారు ఎక్కడో తీసుకొచ్చి కట్టేశారు. నేను ఇలా ఎందుకు జరిగింది అంటే మా పాస్టర్ గారు వచ్చినప్పుడు చెప్పాను, నువ్వు దశం భాగం తీయకుండా వాళ్ళకి ఇచ్చేసావు కదా, అందుకే ఇలాంటి శిక్ష వచ్చింది. మా పాస్టర్ గారు అన్నారు, ఇకనన్నా నువ్వు దేవుణ్ణి నమ్మవా, బాప్తీసం తీసుకోవా అన్నప్పుడు తీసుకుంటాలే తీసుకుంటాలే అన్నప్పుడు ఒకరోజు మా పాస్టర్ గారు వచ్చి చెప్పారు, చూడు బాప్తీసం తీసుకోకపోతే మామూలుగా హిందువులైన వాళ్ళు దేవుణ్ణి అంగీకరించిన